యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. మీ అందరికీ ఒక విషయాన్ని తెలియపరుస్తున్నా. ముందుగా మీరందరూ గ్రహించాల్సినటువంటి విషయం ఏమిటంటే, బిఓయుఐ అనేటువంటి పాముల పుట్ట పగిలిపోయిందండి. ఆ పగిలిన ఆ పుట్టలో నుంచి రకరకాల పిల్ల సర్పాలు బయటకు వచ్చినాయి. అవి ఎటు ప్రవేశిస్తున్నాయో సమాజంలో పడి చాలామందికి కాటు వేస్తున్నాయి. ఈ కాటులో కొంతమంది విశ్వాస భ్రష్టులు అవుతున్నారు. ఈ తల్లి సర్పం ముసలిదైపోయిందండి. ఇది బుసలు మాత్రం కొడుతుంది, లెగవలేదు, కూర్చోలేదు, ఏం చేయలేదు, బుసలు కొట్టిద్ది. బుసలు కొడుతూ ఈ పిల్ల సర్పాలకి నూరిపోసి ఎక్కిస్తూ ఉంటుంది. మనం గనక గమనించినట్లయితే ఈ పిల్ల సర్పాలు కొన్ని తయారైనాయి. కొన్ని సర్పాలు, ఆ పిల్ల సర్పాలు ఇప్పుడిప్పుడే ఎదుగుతూ యూట్యూబ్ ఛానల్లో వారికి వారే జబ్బలు కొట్టుకుంటూ మేము మనగాళ్ళం, కేటుగాళ్ళం అని చెప్పి రకరకాలుగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. వాళ్ళ విర్ర విర్రవీగినటువంటి మాటలే వాళ్ళ మూర్ఖత్వాన్ని, వాళ్ళ బోధను బయట పెడుతూ ఉన్నాయి. ఈ మధ్య పిల్ల రాంబాబు, పిల్ల సర్పం, ఏమీ తెలియనటువంటి పిల్ల సర్పం ఒక సూట్ వేసుకొని, సూడి గేదెకు సూట్ వేసినట్టు ఉంటుంది. అది వేసుకొని యూట్యూబ్లో కూర్చొని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటాడు, అందరినీ విమర్శిస్తూ ఉంటాడు. తను ఏదో సత్యబోధకుల్లాగా ప్రవర్తిస్తుంటాడు. పుట్టిన సంస్థ ఏంటి బాబు, బిఓయుఐ, బౌబహు బ్యాచ్ మొత్తం కూడా బిఓయుఐలో పుట్టింది. హడావుడి చేస్తుంది, కేకలు పెడుతుంది, కేకలు పెట్టి రకరకాల పరిస్థితులను తీసుకుని వస్తూ ఉన్నాడు. మనం గనక గమనించినట్లయితే వీళ్ళు ఎవరైతే ఫామ్లో ఉన్నారో వాళ్ళ ఫోటోలు వేసుకొని వ్యూస్ కోసం తిప్పలు పడుతూ ఉంటారు. షాలేం రాజు గారు, రంజిత్ ఓఫీర్ గారు, ఇంకా సమాజంలో ఉన్నటువంటి ఎవరైతే పేరు ప్రఖ్యాతలుగాంచి కొంచెం కష్టపడి పైకి వచ్చినటువంటి సేవకులు ఎవరు ఉంటారో వారి మీద పడి వాళ్ళ ఫోటోలు పెట్టుకొని వాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటారు. మళ్ళీ వాళ్ళకి కావాల్సింది ఎవరంటే వీళ్ళ వ్యూయర్సే. ఎందుకంటే వ్యూస్ చూసినప్పుడు ఈ దుర్బోధలో పడేటువంటి అవకాశం ఉంటుంది కనుక వీళ్ళు ఇలాంటి ప్రయోగాలు చేస్తుంటారు పిల్ల సర్పాలు. వీళ్ళ లెక్క ఏంటంటే ఫిలిప్పీ రెండు తొమ్మిది చూపించి ఒక వచనాన్ని చూపించేసి ఆకాశాలు మూడు ఉన్నాయి అని చెప్పేసి అక్కడ పరదేశు భూమి కింద ఉన్నదని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. మనం గనక గమనించినట్లయితే పౌలు గారు రెండు కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఒకటి రెండు మూడు నాలుగు వచనాలు గనక మనం గమనిస్తే మూడవ ఆకాశమునకు ఎక్కిపోయాడునట్టుగా మనకు కనబడుతుంది. అంతేకాదు, లేఖనాలు గనక మనం చూసినట్లయితే ఆకాశాలు ఉన్నాయా అంతేనా అని చెప్పి మనం పరిశీలన చేస్తే ఒకసారి యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయం చూద్దామండి.
యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చదువుతున్నాను, శ్రద్ధగా విందాం. ఆకాశములు భూమికి పైన ఎంతో ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అంటున్నాడు. మనం గనక గమనించినట్లయితే ఆకాశములు ఎక్కడున్నాయి? భూమికి పైన ఉన్నాయి. కానీ వీళ్ళు బోధించేటువంటి బోధ ఏంది? ఆకాశము భూమి కింద కూడా ఉన్నదట. ఆకాశం భూమి కిందే ఉన్నదని చెప్పి, అది కూడా ఒక ఆకాశం అని చెప్పి, మనం ఉండేది ఒక ఆకాశం అని రకరకాల వింత బోధలు పుట్టిస్తున్నారండి. అలాగే కీర్తనల గ్రంథము నూట రెండు ఇరవై ఐదులో ఆది యందు నీవు భూమికి పునాది వేసితివి, ఆకాశములు కూడా నీ చేతి పనులే అని వ్రాయిస్తున్నదండి. ఆకాశము కూడా నీ చేతి పనులే, ఆది యందు నీవు భూమికి పునాది వేసితివి అన్నాడు. ఆకాశానికి పునాది వేశాడా? భూమికి పునాది వేశాడా? వాక్యాన్ని ఎలా అర్థం చేసుకుంటున్నారు? బిఓవై బ్యాచ్ వారు ఎలా అర్థం చేసుకుంటున్నారు? మీ ఇష్టం వచ్చినట్టు ఏదో ఒక వచనం చూపించేసి ఆకాశాలు అంటే భూమి కూడా ఒక ఆకాశం, భూమి కింద కూడా ఆకాశాలు ఉన్నాయి అని చెప్పేసి దుర్బోధలు బోధించుకుంటూ తిరుగుతూ ఉన్నారు. మీరు మీరు చూపించేటువంటి వచనాలు అపోస్తుల కార్యం రెండు ముప్పై నాలుగు అది చూపించి దావీదు ఎక్కిపోలేదు అని చెప్పి అక్కడ పేతురు చెప్పినటువంటి ప్రవచనాన్ని, భక్తులు చెప్పినటువంటి ప్రవచనాన్ని పేతురు బోధిస్తున్నాడు. అక్కడ సంగతి గమనించాలా. అలాగే హెబ్రీ పదకొండు పదమూడులో విశ్వాస వీరుల గురించి చెబుతూ ఆ కాలం గురించి చెబుతూ ఉన్నాడు. దాన్ని పట్టుకొని అసలు ఆకాశము పరదేశు భూమి కింద ఉన్నదని బోధిస్తూ ఉన్నారు. వీటిని బట్టి మీకు అసలు ఏమి తెలియదని అర్థమవుతుంది. పాస్టర్ గారు చెప్పినటువంటి మాట ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు మనం గనక చూసినట్లయితే, ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకుని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించినని చెప్పబడి ఉన్నవి. ఆరోహణమాయనగా ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగిననియు అర్థమిచ్చుచున్నది కదా. దిగినవాడు తానే సమస్తమును నిలువునట్లు ఆకాశ మండలములన్నిటికంటే మరి పైకి ఆరోహణమై ఆరోహణమైన వాడునై ఉన్నాడు. ఒక పైన మాటను పట్టుకున్నావు, కింద మళ్ళా పైకి ఆరోహణమైన వాడునై ఉన్నాడు అని చెప్పి మాట ఉన్నది కదా. ఆ మాట కనబడలేదా రాంబాబు, సంబరాల రాంబాబు?
ఆయన కిందకి దిగిపోయి చెరను చెరగా పట్టుకొని పైకి వెళ్ళాడు అని చెప్పి స్పష్టంగా అక్కడ చెప్పబడుతూ ఉంటే నువ్వు చెప్పేటువంటి మాట ఏమిటి? పరదేశు కింద ఉన్నదా? మరి లూకా సువార్తలో పదహారు ఇరవై ఆరులో చూసి మరి అక్కడ పరిస్థితిని ఏమంటావు నువ్వు? అక్కడ అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని గమనించాలి కదా. ఈరోజు ఈ దుర్బోధకులు వారిని గమనించినట్లయితే వారు చేస్తున్నటువంటి బోధలన్నీ కూడా వాక్యానుసారమైనవి కావండి. వారు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారండి. దయచేసి గమనించండి. ఈ రాంబాబు చేస్తున్నటువంటి దుర్బోధ, విజయప్రసాద్ రెడ్డి చేస్తున్నటువంటి దుర్బోధ, ఇంకా బీఓయుఏలో పుట్టినటువంటి వారు చాలామంది రకరకాల దుర్బోధలు, విగ్రహార్పితం తినవచ్చని, ప్రార్థన అవసరం లేదని, ఇంకా చాలా దుర్బోధలు, యేసులో ఆదాము రక్తం ఉన్నదని బోధించేటువంటి బోధలు ఉన్నాయి. సమాజమా గమనించి, దుర్బోధనను గమనించి అలాంటి వారి విషయంలో జాగ్రత్త పడి ఉండవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి తెలియపరుస్తున్నాం. దేవుని వాక్యం చెబుతుంది, ఆకాశ మహాకాశములు కలుగజేసినటువంటి వాడు దేవుడు. పరదేశుని యేసు ప్రభు మరణించిన తర్వాత భూమి కిందకి దిగిపోయి పరదేశుని చెరను చెరగా తీసుకుని ఆయన పైకి వెళ్ళాడని చెప్పి స్పష్టంగా వాక్యం చెప్తూ ఉంది. కానీ వీళ్ళు పరదేశు కిందకి కిందే ఉన్నదంటున్నారు. రేపు ప్రభు వచ్చినప్పుడు మనం కిందకి దిగిపోతామా, పైకి వెళ్తామా? మొదటి థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక నాలుగు పదిహేడు ప్రకారం విశ్వాసులు ఎత్తబడేది ఎక్కడికి? అది కూడా ఆలోచించండి. వీళ్ళు చెప్పేటువంటి మాటలు దుర్బోధల్ని ఖచ్చితంగా మనం అందరం ఖండించవలసినటువంటి వారమై ఉన్నాము. కనుక ఇది వింటున్న మీరు విశ్వాసంలో బలపడి ఈ దుర్బోధలు మీరు విన్నప్పుడు దుర్బోధలకు లోబడి వాటి ప్రకారం వెళ్తే విశ్వాస భ్రష్టులు అవుతారు. కనుక జాగ్రత్త పడవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి తెలియపరుస్తున్నాం. అందరికీ హృదయపూర్వకమైన వందనాలు.